ఈ వీడియోలో TET రాసే వాళ్ళకి అలాగే DSC రాసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. So Telugu content and methodology. So ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చినటువంటి పేపర్. సో మధురాంతకం రాజారాం గారి రచన. ఇక్కడ మేమంతా క్షేమం. నెక్స్ట్ మేము సైతం పాఠం యొక్క ప్రక్రియ. లేఖ. రెక్కలొచ్చిన పక్షులు అనే జాతీయం ఉపయోగించే సందర్భం. పిల్లలకు ఉపాధి దొరికినప్పుడు. సో వాళ్ళకు ఉద్యోగం దొరికినప్పుడు ఆ జాతీయాన్ని ఉపయోగిస్తారు అని, అంటే వాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు, సంపాదన కోసం పని చేస్తున్నప్పుడు. నెక్స్ట్ రాత్రి అనే పదానికి ప్రకృతి పదం రాత్రి. నెక్స్ట్ వన్ పిత్రార్జితం. సంధి విడదీస్తే పితృ ప్లస్ ఆర్జితం. గంధం చెక్కన అరగదీయడానికి ఉపయోగించే రాయి సాన. ప్రకటన పాఠం యొక్క ఇతివృత్తం శాంతి. ఒక భాషలో కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇచ్చే పదబంధాన్ని ఎలా అంటారు? జాతీయం. ఉల్లము అంటే అర్థం మనస్సు. భాషా పదానికి నానార్థాలు సరస్వతీదేవి మాట. షట్ చక్రవర్తులలోని చక్రవర్తి సగరుడు. నరకంలో హరిశ్చంద్రుడు. నాటక రచయిత నార్ల వెంకటేశ్వరరావు. ఖగం అనే పదానికి పర్యాయ పదాలు పక్షి, విహగము. కడవతో వడివడిగా గడప దాటిందొక పడతి. దీనిలోని అలంకారము వృత్యానుప్రాసాలంకారము. నెక్స్ట్ వన్ మా తల్లి తండ్రి వచ్చాడు. సో ఈ వాక్యంలో తల్లి తండ్రి యొక్క సమాసం పేరు. సో తల్లి యొక్క తండ్రి కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. వలదధిక దీర్ఘవైర వృత్తి అన్నవారు ధర్మరాజు. జంఘాల శాస్త్రి పాత్రను అత్యద్భుతంగా మలచిన రచయిత పానుగంటి లక్ష్మీ నరసింహారావు. నాశనం లేనిది అక్షరం. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికెగిరినట్లు జాతీయానికి అర్థం. చిన్న పనినే చేయలేని వారు పెద్ద పనికి ప్రయత్నించడం. ఈ ఊరు అను అక్షరాలకి అసవర్ణములైన అచ్చులు పరమైతే ఈ అక్షరాలు ఆదేశంగా వస్తాయి. యా వ ర. మీరు విమర్శించవద్దు. ఈ వాక్యం నిషేధార్థకం. రావణాసురుడి తండ్రి విశ్రవసుడు. కవి సార్వభౌమ బిరుదాంకితుడు శ్రీనాథుడు. అంగన అనే పదానికి వ్యుత్పత్తి శ్రేష్టమైన అవయవములు కలది. ఇంటి పైకప్పును తుఫాను ఎగరగొట్టినట్టుగా నా మొహాన్ని ఏదో బలంగా తాకింది. దీనిలోని అలంకారం ఉపమాలంకారం. చంపకమాలలో ఆరవ గణం తప్పనిసరిగా జగనం.
సో ఇవి అండి తెలుగు కంటెంట్ అండ్ మెథడాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు అలాగే జవాబులు. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.